నమస్కారం గురు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
చాలా నిండుగా నమస్కారం పెట్టి <laughs> భగవంతునికి నైవేద్యాలు సమర్పించి చక్కగా భగవంతుడా ఈ పరీక్షలో నన్ను గట్టెక్కించు, లేదా నేను ఉద్యోగానికి వెళ్తున్నాను వెంటనే నాకు జాబ్ వచ్చేయాలి, ఇలాంటివి ఎన్నో కోరికలు నిత్యం గుడికి వెళ్తే మనకి అన్ని సమ అన్ని సమస్యలు తీరాలి అని మాట్లాడుకుంటూ ఉంటారు, చెప్తూ ఉంటారు.
అన్ని సమస్యలు తీరాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటాం.
ఎక్కువ విసుకొచ్చేసి అసలు ఇక దేవుణ్ణి నమ్మకూడదు, నేను ఏమి చేసినా కానీ నాకు ఏది తీరట్లేదు అని మాట్లాడే వాళ్ళు ఉంటారు.
అవును.
కారణం ఏంటంటారు అసలు ఈ కోరికలు తీరకపోవడానికి?
ముందమ్మా అసలు దేవుడు వచ్చి నిన్ను నమ్మమని చెప్పాడా? నన్ను నమ్ము, నేను నీకు తీరుస్తాను ఎప్పుడైనా దేవుడు చెప్పాడా?
ఈ వీడియో చూస్తే ఇక మిమ్మల్ని నన్ను ఇద్దరిని <laughs> కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు
అనుకోనండి. ఆయన వచ్చి నన్ను నమ్ము అని చెప్పలా. ఆయన ఏమంటున్నాడు? ధర్మంగా ఉండు, నువ్వు ధర్మంగా ఉంటే నేనే నీ దగ్గరికి వస్తా కదా. మనం చేసేవన్నీ అనవసరమైన పనులు చేస్తూ నేను చేసిన పాపాల నుంచి నన్ను బయటికి తీసుకురా దేవుడు అని చెప్పి నమస్కారం చేస్తే ఎలా? రెండు, నువ్వు కోరిక నువ్వు కోరిన కోరికలన్నీ నీకు తీరాలంటే పూర్తిగా నువ్వు పుణ్యాత్ముడివై ఉండాలి. నువ్వు పుణ్యాత్ముడివైతే అసలు ఎందుకు కోరతావు? నీ దగ్గర పుణ్యం మాత్రమే ఉంటే నువ్వు కోరక్కర్లేదు కదా. నేనే నీ వెనకాల చేపట్టుకుని తిరుగుతూ ఉంటా, నువ్వు నన్ను వదిలించినప్పటికీ కూడా నేనే నిన్ను పట్టుకుని తిరుగుతూ ఉంటా. కానీ నువ్వు కోరుతున్నావు అని అంటే అక్కడ ఎంత స్వార్థంతో ఉన్నావు. మంచిది, బాగానే ఉంది. నిన్ను ఎవరైనా ఏదైనా కోరితే వాళ్ళ గురించి నువ్వు ఆలోచించావా? నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, సెలవు అవడానికి నీ పై నీ కింద పనిచేసేవాడు వచ్చాడు, ఏపే అంటున్నావుగా, సెలవిచ్చావు వెంటనే.
అందరూ అలా అనరు గురు.
దాదాపుగా తొంభై ఎనిమిది మంది అయితే అంతే ఉంటారు, ఇద్దరు ముగ్గురు దాని దేవుని ఆయన అర్థం చేసుకొని ఇస్తారు.
అవును.
రేపురా, రేపు తీసుకో, ఎల్లుండి తీసుకో, ఇప్పుడు నీ సెలవు వెంటనే నేనేగా ఇచ్చా. వాడి సమస్య ఎంతో వాడికి ఉంటుంది, వాడి సమస్య ఎంతో వాడికి ఉంటుంది. సెలవు వచ్చి అడిగితే ఇవ్వవు, కానీ నువ్వు అడగంగానే మాత్రం నువ్వు ఏది అడిగితే భగవంతుడు నీకు ఇచ్చేయాలి.
ఇచ్చేయాలి.
ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? నువ్వు కారులో వెళ్తున్నావు, అమ్మ ఆకలేస్తుంది, నీ దగ్గరికి ఎవరు చేపెట్టుకుని వచ్చాడు, ఓ రూపాయి బిళ్ళ చేతిలో పెట్టట్లేదుగా, కానీ నీకు మాత్రం భగవంతుడు నువ్వు కోరగానే ఇచ్చేయాలి.
వెంటనే ఇచ్చేయాలి
ఈ ఎక్కడ ధర్మం అమ్మా ఇది? ఇది ధర్మమేనా అసలు? మనం ఏమీ చేయం కానీ మనకు అన్నీ కావాలి అనుకోవడం ఎంతవరకు అది అత్యాశ కాదు? ఆశ పట్టం వేరు, అది అత్యాశగా వెళ్ళటం వేరు కదా. మరి ఇక్కడ జరిగేది మొత్తం అంతయు కూడా మనం ఎవ్వరికి ఎలాంటి సహకారము చెయ్యం, ఉపకారము చెయ్యం. కానీ మనం అడిగిన ప్రతిదీ భగవంతుడు మనకి ఇవ్వాలి. ఇస్తే భగవంతుడు ఉత్తముడు, మంచివాడు, లేకపోతే భగవంతుడు దుర్మార్గుడు. బాగానే ఉంది. అసలు నువ్వు అడిగినవన్నీ నీకు ఇవ్వాలక్కర్లేదు ఆయనకి తెలుసుగా.
మీ ఇంట్లో మీ పిల్లాడు ఉన్నాడు, వాడు చాకు అడుగుతాడు, మీరు ఇస్తారా?
హ్మ్.
చాకండి, కత్తి ఆడుకోవడానికి అడుగుతాడు.
ఆడుకోవడానికైతే ఇవ్వరండి. హ్మ్.
ఇప్పుడు ఇంత పిల్లలు ఉంటారండి, కత్తో చాకు అడుగుతారు, మీరు ఇస్తారా?
హ్మ్. హ్మ్. ఇవ్వరు.
కత్తిరి అడుగుతారు, ఇస్తారా?
ఇవ్వరు.
చీపురు పొల్లు అడుగుతారు, ఇస్తారా? కంట్లో గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుందని ఇవ్వరు.
హ్మ్. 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 హ్మ్.
కటింగ్ బ్లేడ్ అడుగుతారు, ఇస్తారా?
ఇవ్వరు.
స్క్రూ డ్రైవర్ అడుగుతారు, ఇస్తారా? ఇవ్వరు. ఎందుకని? ఆ వాటి వలన పిల్లలకి ప్రమాదం ఉంది అని. వాడు ఇవ్వలేదని చెప్పి గట్టిగా ఏడుస్తాడు. అవసరమైతే దెబ్బ కొట్టైనా వాడిని మానిపించే ప్రయత్నం చేస్తాం.
అవును.
మరి నువ్వు అడిగింది నీకు మంచో కాదో ఆయనకి తెలుసుగా.
హ్మ్.
నువ్వు అడగగానే దానివల్ల నీకు ప్రమాదం ఉందని ఆయనకి తెలిసినప్పుడు నీకు ఎలా ఇస్తాడు? అంటే నీ కొడుకు విషయంలో ఒకటే, ఆయన కొడుకు విషయంలో ఒకటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ కొడుకు నీకెంతో ఆయన కొడుకు ఆయనకి అంతే కదండి.
హ్మ్.
ఇది ఎందుకు చిన్న విషయం గమనించట్లా మనం?
రైట్.
ప్రతిదీ ప్రతిదీ ప్రతి. అందుకనే మనం కోరేటప్పుడు కూడా ఏమంటాం, ఒక కొబ్బరికాయ కొడతాం.
హ్మ్.
ఇన్ని కోరికలు, నా గోత్రం, నా పేరు, మా నాన్నగారి పేరు, మా అమ్మగారి పేరు, నా భార్య పేరు, నా పిల్లల పేరు, నా కూతురు పేరు, కూతురికి పెళ్ళయింది, అల్లుడు గోత్రం, అల్లుడి పేరు, మనవరాల పేరు, అన్నీ చెప్తున్నాం. కొబ్బరికాయ కొట్టేస్తున్నాం.
హ్మ్.
మనం చేసేదేంటి, మనం వెళ్ళిందేంటి, అక్కడ ఎంత ఆరాధన చేస్తున్నాము, అసలు ఏం కోరుతున్నాం, ఆ కోరికకి మనం వెళ్ళిన చోటకి ఏదైనా సంబంధం ఉందా?
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్.
భగవంతుడు ఏం చెప్పాడు, నువ్వు ఇక్కడ నా దగ్గరకు వచ్చినప్పుడు నీ గోత్రము పేరు వదిలేవయ్యా అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వెవరో నాకు తెలీదా? నా దగ్గరకు వచ్చి నువ్వు కొబ్బరికాయ కొట్టు, ప్రసాదం తీసుకు వెళ్ళిపో, నీకు ఏది కావాలో నేను ఇస్తా.
ఓకే.
నువ్వు వంద కోరికలు కోరుతున్నావు, ఆ వంద కోరికల్లో సుమారుగా తొంభై ఐదు కోరికలు నీకు ఉపయోగించేవి కావు.
హ్మ్.
నీకు ఐదు మంచివి, ఐదు నేను ఇచ్చా.
హ్మ్.
నువ్వేమంటున్నావు? నేను నిన్ను అడిగితే నాకు ఇవే ఇస్తాను, అక్కడే పోవడం అంట.
హ్మ్. హ్మ్.
నువ్వు అడిగిన వాటిలో నీకు అవసరమైంది ఇస్తే నేను అడిగినవన్నీ కాకుండా నువ్వు ఇస్తావు, నాకు నాకు అక్కర్లేదు పో అంటున్నావు.
హ్మ్.
మళ్ళీ యథావిధిగా నువ్వు అక్కడే కూర్చుంటున్నావు.
హ్మ్.
ఇచ్చింది పుచ్చుకుంటే కదా పెరిగేది.
రైట్.
ఇచ్చింది పుచ్చుకోవడానికి ఇబ్బంది పడిపోయి ఇవ్వ నాకు అవ ఇవ్వరానిది ఏదో నాకు ఇవ్వు నువ్వు అడిగితే ఆయన ఇవ్వకపోతే ఆయన మీద నేను కోపం వస్తా అంటే
హ్మ్.
దానికి ఎవరికండి? ఇక్కడ కూర్చుంటాను పది నిమిషాలు, పావు గంట, అరగంట, గంట, రెండు గంటలు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటా.
హ్మ్.
నాకు దాహం వేస్తుంది, మీరు మంచినీళ్ళు ఇచ్చారు, కానీ మీరు మంచినీళ్ళు ఇచ్చినప్పుడు మీ చూపు నాకు నచ్చలేదు, నేను తాగను అని అంటే నాకంఠం కదా నొప్పి పుట్టేది, మీకేం కాదు కదా.
హ్మ్. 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 <chuckles> ఆ! రైట్. అర్థమైంది గురువుగారు. హ్మ్.
మీకు వచ్చే నష్టం లేదు, మీరు తీసుకొచ్చి ఇచ్చారు, ఇలా పట్టుకుని ఇస్తారా, ప్లేట్లో పట్టుకు ఇవ్వలేదు నాకు, ఇవన్నీ ఆలోచిస్తే నా కంఠం దెబ్బతింటుంది, ఇచ్చే వాళ్ళకి ఏమవుతుంది, ఏమీ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనకి మనం ఆలోచించుకోవాల్సిందంటే భగవంతుడికి మనం నమస్కారం చేయడం ఏంటంటే, భగవంతుడా ఇవాళ నాకు ఏదైతే ఇచ్చావో అదే విధానాన్ని ఆ జన్మాంతాన్ని అందించవయ్యాను.
దానికి ముందు కృతజ్ఞత. హ్మ్.
అది కదండి. అంటే ఎప్పుడు కూడా అండి ఒక చిన్న రహస్యాన్ని తెలుసుకుంటే జీవితం సాగించవచ్చు.
హ్మ్.
ఇద్దరు అన్నదమ్ములు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేశారండి.
హ్మ్. హ్మ్.
వరం ఇచ్చాడు. ఏం కావాలంటే ఇద్దరము చెరొక రెండు వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాలన్నాడు.
హ్మ్.
చెరొక రెండు వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాలి అన్నాడు.
రెండు వేల సంవత్సరాలు. హ్మ్. హ్మ్.
సరే అన్నాడు ఆయన.
హ్మ్.
అంటే భగవంతుడు ఇచ్చినటువంటి దాన్ని మన తెలివితేటలో మనం ఎలా పెంచుకోవచ్చు అంటే రెండు వేల సంవత్సరాలు వాడికి ఆయుష్ ఉంది.
హ్మ్.
రెండు వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన తర్వాత వాడి ఆయుష్ తీరిపోయింది.
హ్మ్.
అదేగా భగవంతుడు ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సంవత్సరం ఒక వెయ్యేళ్ళ పాటు వీడి రాజ్యం పరిపాలించాడు తమ్ముడు అన్నయ్య.
హ్మ్. హ్మ్.
వెయ్యేళ్ళ తర్వాత ఏం చేశాడు? తమ్ముడికి ఇచ్చేశాడు రాజ్యం. అరే నువ్వు వెయ్యేళ్ళు పరిపాలించరా అని చెప్పి.
హ్మ్.
అంటే వెయ్యి సంవత్సరాల పాటు తమ్ముడు రాజ్యం పాలిస్తుంది, అన్నయ్య వెయ్యి సంవత్సరాల పాటు ఆరోగ్యంగా ఉన్నాడుగా మరి.
హ్మ్.
అదే రెండు వేల సంవత్సరాల రాజ్యాన్ని పరిపాలిస్తూ చనిపోయేవాడు.
అవును.
సో నువ్వు రెండు వేల సంవత్సరాల రాజ్యాన్ని నేను పరిపాలించాలి చక్కగా అన్నాడు. సరే అనగానే వెయ్యి సంవత్సరాలు పాలించి తమ్ముడికి ఇచ్చాడు.
హ్మ్.
తమ్ముడు వెయ్యి సంవత్సరాలు పాలించాడు. ఈ వెయ్యి సంవత్సరాలు అన్నయ్య చాలా ఆనందంగా ఉన్నాడుగా, ఎలాంటి అనారోగ్యాలు లేకుండా.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటంటే మనం కోరే కోరికలు కాదండి, ఆ వచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకోవడం కూడా ఒక యోగమే.
ఇంపార్టెంట్. హ్మ్.
అది చేతకానప్పుడు కోరుకో కోరుకోవడం కూడా ఉపయోగం లేదు.
అలాగే. <chuckles>
కోరిక కోరేటువంటి కోరికకి కూడా ఉపయోగం ఉండదు.
ఓకే.
మనం కోరుతాం, ఆయన ఇస్తాడు, ఇచ్చిన దాన్ని మనం సద్వినియోగం చేసుకోగలగాలి. ఆ సద్వినియోగం చేసుకోలేదు అంటే అదండి పరిస్థితి.
సద్వినియోగం. హ్మ్.
ఆ కారణం చేత ఎలా కోరుకోవాలి అని అంటే మనస్ఫూర్తిగా భగవంతుడా ఈ జీవితం నాకు ఇలానే సంతోషంగా ఉండేటట్టు చూడు తండ్రి అంటే వాడు ఏం కోరుకోవట్లేదు కాబట్టి వాడికి తృప్తిగా ఇక ఎంతకన్నా ఎక్కువ ఉంది అనేంతగా మనం ఇద్దామని చెప్పి భగవంతుడు ఇస్తాడు. ఎప్పుడు కూడా మనం కోరుతూ ఉంటే యథా రాజా తథా ప్రజ అంతే.
ఓకే. రైట్. చాలా బాగా చెప్పారు గురువుగారు. ముఖ్యంగా కోరిన కోరికలు తీరాలంటే ఏం చేయాలనేది చక్కగా చెప్పారు. ధన్యవాదాలండి.